మీరు పుట్టిన నాటి నుండి నేటి వరకు కొన్ని లక్షల కొలది చెట్లు చూసి ఉంటారు కదా. మీరు చూసిన చెట్లన్నిటిలో అతి పెద్ద విస్తరణ కలిగిన చెట్టు ఏది? తాడి చెట్టు ఉంది, ఇట్టాగే ఎదిగిద్ది, అటుబాను ఇటుబాను, ఇది విస్తరించదు. తాడి చెట్టు ఇట్టాగే వెళ్ళిపోద్ది. నేనంట వేప చెట్టు అంత విస్తరించలేదే, మామిడి చెట్టు అంత విస్తరించలేదే, తాడి చెట్టు అంత విస్తరించలేదే. మర్రి చెట్టు దగ్గరకు వచ్చేసరికి ఏంటో తెలుసా? ఒక చోట మర్రి విత్తనం నాటితే అవకాశం ఇవ్వాలి కానీ ఎకరాలు ఎకరాలు విస్తరిస్తుంది అది. మీకు తెలుసా, మహబూబ్ నగర్ ప్రాంతంలో పిల్లల మర్రి, ఓడల మర్రి అనే ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతానికి వెళ్ళే ముందు చెప్తున్నారు, అన్న ఒకే చోట మర్రి చెట్టు విత్తితే, మర్రి విత్తనం విత్తితే ఆ మర్రి విత్తనం నాలుగు ఎకరాల్లో విస్తరించిందన్న. వాళ్ళు అన్న ఆ చెట్టు ఏమనుకున్నారన్న, ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నాటబడిన చెట్టు అన్న నాలుగు ఎకరాల్లో విస్తరించిందన్న అన్నారు. ఎందుకో తెలుసా? ఏ చెట్టుకైనా ఎక్కువ శాతం తల్లివేరు మీద ఆధారపడతాయి. పిల్లవేర్లు సన్న సన్న పీలికల్లాగా ఉంటాయి, సన్న సన్న పీలికలుగా ఉంటాయి. గమనించండి, ఒక్క వేరు మీద ఆధారపడే చెట్టు ఎదగలేదు. కొన్ని చెట్లు ఉంటాయి చూసారా, తల్లివేరు ఎంత ఉంటుందో మర్రి చెట్టు దగ్గరికి వచ్చేసరికి చూడండి విచిత్రం, తల్లి వేరు ఎంత ఉంటుందో పిల్ల వేర్లు కూడా ఏం నీకేం నీకంటే నేను ఏమన్నా తక్కువ అన్నట్లుగా పోటీగా ఎదుగుతూ ఉంటాయి. దీనిలో ఉన్న విచిత్రం ఏంటో తెలుసా? పిల్ల వేర్లు రావటమే కాదు, కొమ్మల్లో నుంచి ఓడలు వస్తాయి, ఓడలు వస్తాయి. ఆ ఓడలు భూమిలోకి వెళ్ళిపోయి అవి కూడా వేరులాగా పనిచేయటం ప్రారంభిస్తాయి. తల్లి వేరు నుండి చెట్టు కావాల్సింది, పిల్ల వేరు నుండి చెట్లు కావాల్సింది, ఓడల్లో నుంచి చెట్టు కావాల్సినవి. మూడు దిక్కుల నుంచి పనిచేసుకుంటా రావటాన్ని బట్టే ఒక్క చోట విత్తనం విత్తితే ఎకరాలు ఎకరాలు వ్యాపిస్తుంది అది. దేవుని కృప. మన సంఘాన్ని మర్రి చెట్టుతో నేను పోల్చలేను, కానీ అలంకారప్రాయంగా చెప్తా. నిజమే, ఈ ప్రాంతంలో ప్రారంభించబడిన ఈ పరిచర్య ఒక మర్రి చెట్టు కంటే మరి శ్రేష్టంగా విస్తరించడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. ఎందుకో చెప్పమంటారా? ఏ ఒక్కళ్ళు పనిచేయటాన్ని బట్టి కాదు, ఆరాధన సవ్యంగా సాగటానికి దరిదాపుగా ఒక్కొక్క వారానికి వచ్చేసరికి రెండు వందల మంది పనిచేస్తారు. రెండు వందల మంది సోమవారం నుంచి శనివారం వరకు దరిదాపుగా ఫెయిత్వంలో దేవుని మందిరపు పని ప్రతిరోజు రమారమి నలభై మంది చేస్తారు. కుటుంబం ఎప్పుడు ఒక్కళ్ళ మీదే ఆధారపడకూడదు. నాన్న కష్టార్జిత మీదే, అమ్మ కష్టార్జిత మీదే, ఒక్కళ్ళ కష్టార్జిత మీద ఆధారపడకుండా సంఘటిత శక్తిగా పనిచేస్తే అద్భుతాలు సృష్టించటానికి దేవుడు కృప చూపిస్తాడు.